కుట్ర. దీన్ని ఒప్పుకున్న వాళ్ళు ఎవరండి? దీన్ని అంగీకరించిన వాళ్ళు ఎవరు? పెట్టినవాడు ఎన్టీ రామారావు, ఆయన ఆంధ్ర ముఖ్యమంత్రి. మనకు నీళ్ళు అనే ఉద్దేశం వాళ్ళకి లేదు. కానీ ఒప్పుకున్నోడు ఎవడు? మన తెలంగాణలో. చాలా ఇంతింత పొడవు ఉన్నారే, నాతో రెండంతల దొడ్డు ఉన్నారు కదా, తక్కువ దొడ్డున్నారా? ఈ జిల్లాలో లేరా నాయకులు? ఈ జిల్లాలో ఉన్న జానారెడ్డి ఇలా ప్రతిపక్ష నాయకుడు, ఈ జిల్లాలో ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలా పిసిసి అధ్యక్షుడు. చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు బయటికి పోయి. మీ యొక్క ఎస్ఎల్బీసీ సంగతి ఏంది అని నేను అడుగుతా ఉన్నా. మీరు ఏ తెలివితేటలతో దీన్ని ఒప్పుకున్నారు? ఈ ఎస్ఎల్బీసీ ఒప్పుకున్న నాడు జానారెడ్డి మంత్రిగానే ఉన్నాడు. మరి ఏం చేసినావు నాయన జానారెడ్డి, నీ తెలివి ఏమైంది? ఇలా నల్గొండ జిల్లా ప్రజలకు నువ్వు సమాధానం చెప్పాలి. ఇలా సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఓట్లు అడుగుతా ఉన్నావు? ఏ పద్ధతిలో అడుగుతా ఉన్నావు? అంటే ప్రజలను గొర్రెలను చేసి, అమాయకులను చేసి, ఇష్టం వచ్చిన పనులు చేసి ఈరోజు ఇష్టం వచ్చిన పద్ధతిలో రాజకీయాలు చేద్దామని అనుకుంటా ఉన్నారు. కానీ చెల్లదు. నేను హెలికాప్టర్లో చూసినా ఇది దేవరకొండ నియోజకవర్గం సభలాగా లేదు, నల్లగొండ జిల్లా సభలాగా ఉన్నది. ఇలా ఈ సభలో 60,000 మంది కంటే తక్కువ లేరు. అంటే దాంతో అర్థమేంటి? రవీందర్ కుమార్ యొక్క గెలుపు ఖాయమైపోయింది అన్న డౌటే లేదు. అవతల వాడు ఎన్ని గజకర్ణ గోకర్ణ టక్కుటమార విద్యలు చేసినా ఖచ్చితంగా దేవరకొండకు నేను గతంలో కూడా వచ్చిన ఇలా పావుల మంది లేకుండ్రి. కానీ ఇవాళ బ్రహ్మాండంగా 50-60 వేల మంది నేను పైనుంచి చూసిన కాబట్టి క్లియర్ కనపడతా ఉంది, మన విజయాన్ని ఎవడు ఆపలేడు. అంటే ఈ నాయకుల యొక్క కుట్రలు చెల్లవు అని చెంప మీద కొట్టడానికి దేవరకొండ నల్లగొండ సిద్ధంగా ఉంది అని నేను మనవి చేస్తా ఉన్నా. నాయిని నరసింహారెడ్డి గారు 69లో పోరాట యోధుడు, ఆయన నాకు పెద్దన్న లాంటివాడు. ఇలా రాష్ట్ర హోంమంత్రిగా ఉన్నాడు. ఆయన సొంత ఊరు నేరేడుగొమ్ము మన మండల కేంద్రం చేయించినాడు పట్టుబట్టి. అన్నా నేరేడుగొమ్ముకు నీళ్లు కావాలి, నువ్వు అనౌన్స్ చేయాలి, ఇక్కడ టెక్నికల్గా లిఫ్ట్ అది జరుగుతుందని చెప్పి ఆయన నాకు ఇప్పుడు ఆజ్ఞ ఇచ్చినాడు. పెద్దన్న కాబట్టి ఆయన ఆజ్ఞ ఇచ్చిన తర్వాత వెనుకకు పోయే సమస్య లేదు. నేరేడుగొమ్ము ప్రాంతానికి ఎంత ఖర్చైనా సరే పెద్ద మునిగల్ లిఫ్ట్ పెట్టి ఖచ్చితంగా ఆ ప్రాంతానికి నీళ్ళు ఇస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అదే కాదు, నంబాపూర్ కావచ్చు, మరొకపూర్ కావచ్చు, మీకు డిండి కావచ్చు, నక్కలగండి కావచ్చు, ఒక్కటే కంబాలపల్లి కావచ్చు, ఒకటే ఒక మాట నేను మీకు హామీ ఇస్తా ఉన్నా.
దేవరకొండ మంచినీళ్ళ వరకు అయితే తెచ్చినాం. కిందికో మీదికో పడి ఎక్కడో శ్రీశైలం నుంచి తెచ్చి, నాగార్జున సాగర్ నుంచి తెచ్చి మంచినీళ్ళ వరకు తెచ్చినాం. అది కూడా ఇంకా పూర్తి కాలే, అయిపోతుంది. రాబోయే 10-15 రోజులలో కంప్లీట్ అయిపోతూ ఉంది. ప్రతి ఇంటికి నల్లా పెట్టి మంచినీళ్ళు తెచ్చినాం. దేవరకొండలో ఖచ్చితంగా డిండి ద్వారా ఎస్ఎల్బిసి కంప్లీట్ చేసి నక్కలగండి ద్వారా రవి చెప్పినటువంటి ఇంకా అనేక లిఫ్ట్ల ద్వారా, పెద్దలు నాయన నరసింహారెడ్డి గారు చేసిన లిఫ్ట్ ద్వారా ఒకటే ఒక మీకు హామీ నేను ఇస్తా ఉన్నా, 2 లక్షల ఎకరాలకు నీళ్లు తెచ్చేదాకా నేను ఊరుకోను, ఖచ్చితంగా మీకు తెచ్చి ఇస్తాను. ఈ దేవరకొండ కరువు పాపే మీకు చూపిస్తా, మళ్ళీ గవర్నమెంట్ గెలిపిమని చెప్పి నేను కోరుతా ఉన్నా. లంబాడ సోదరులు చాలా ఎక్కువగా ఉన్న ప్రాంతం దేవరకొండ. ఇక్కడ లంబాడి బిడ్డలు మా తండాలో మా రాజ్యం అని 50 ఏళ్ళ నుంచి కొట్లాడినారు. ఎవడు చేయలే, కాంగ్రెస్ చేయలే, టీడీపీ చేయలే, కథలు చెప్పినారు తప్ప ఎవరు చేయలే. ఈ జిల్లాలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు కూడా ఎవరు డిమాండ్ చేయలే. కానీ ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం తండాలన్నీ కూడా గ్రామ పంచాయతీలు చేసినాం. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అతి ఎక్కువగా లంబాడి గ్రామ పంచాయతీలు ఏర్పడ్డ నియోజకవర్గం 85 కొత్త గ్రామ పంచాయతీలతోని దేవరకొండ నియోజకవర్గమే. దాన్ని పట్టుబట్టి రవీంద్ర కుమార్ గారు చేయించినారని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. దీన్ని గమనించాలి ఎస్టీ సోదరులు, సైలెంట్గా వినాలే. నేను ఇంకో ముఖ్యమైన మాట చెప్తా ఉన్నా. తెలంగాణ ఉద్యమం ప్రారంభించే నాడు నేను తెలంగాణ తెస్తా అంటే ఎవడు నమ్మలే, ఎవరికి విశ్వాసం కలగలే. నేను మళ్ళీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయింది కాబట్టి, గిరిజనుల సంఖ్య పెరిగింది కాబట్టి గిరిజనులకు రిజర్వేషన్ పెరగాలి. దానికోసం నేను నడుం కట్టిన, పోరాటం మొదలుపెట్టిన, అసెంబ్లీలో తీర్మానం చేసినాం, క్యాబినెట్లో తీర్మానం చేసినాం. దాన్ని ఇయ్యాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది. దీంతోపాటు ముస్లిం సోదరులకు కూడా రిజర్వేషన్లు పెంచినాం, పెంచి అప్పచెప్పినాం. నరేంద్ర మోడీకి, ఈరోజు ఇప్పుడున్న ప్రధానమంత్రికి నేను ఒక 20 సార్లు 30 సార్లు స్వయంగా పోయి చెప్పినాను. ఒక 50 ఉత్తరాలు రాసినాం. యావత్తు తెలంగాణ అసెంబ్లీనే యునానిమస్గా రెజల్యూషన్ పాస్ చేసినాం. కానీ ఆయన పెడచెవిన పెట్టినాడు. ఎందుకంటే ఆయనకు బీమారు ఉన్నది, ఈ హిందూ ముస్లిం తోక తొండమని బీమారు ఉన్నది. ప్రజలందరినీ కూడా ప్రజల్లాగా చూడాలి. వాళ్ళ మతంతో కులంతో మనకు సంబంధం లేదు. వాళ్ళకి సామాజిక న్యాయం జరగాలంటే రిజర్వేషన్లు రావాలి, రావాలి, పెరగాలి. అవి తమిళనాడు వాళ్ళు తీసుకున్నారు. కేసీఆర్ ఏదైనా మొదలు పెడితే కొసదా కొట్లాడతాడో మీకు తెలుసా విషయం. నేను గిరిజన సోదరులకు, తెలంగాణ ముస్లిం సోదరులకు దేవరకొండ వేదికగా యావత్తు తెలంగాణ గిరిజన బిడ్డలకు, ముస్లిం బిడ్డలకు నేను మళ్ళొక్కసారి హామీ ఇస్తా ఉన్నా, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా పోరాడి తెచ్చినామో మీ రెండు జాతుల యొక్క రిజర్వేషన్ కూడా ఖచ్చితంగా కేంద్రం మండలి వంచి తెచ్చి మీకు అందిస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇది వేరే ఏవంతో కాదు, గంత పెద్ద రాకాసులతో కొట్లాడి తెలంగాణని తెచ్చినాం. ఇది పెద్ద సమస్య కాదు. అందుకోసమే మీరు టీవీలో చూస్తారు వార్తలు, పేపర్లో చూస్తారు. నేను ఈ ఎన్నికల తర్వాత కేంద్ర రాజకీయాల్లో కూడా జోక్యం చేసుకుంటా. అంటే నేను ఢిల్లీకి పోతాను కాదు, నేను ఇక్కడనే వండుకుంటూ కేంద్ర రాజకీయాలను ప్రభావితం చేస్తా. ఎందుకోసం? రాష్ట్రాల హక్కు. ఏ రాష్ట్రంలో ఏ ప్రజలు ఉన్నారో నీకేం తెలుసు? గిరిజనులు షెడ్యూల్డ్ తెగల ప్రజలు, రాజ్యాంగం ద్వారా హక్కులున్నాయి. మరి కొత్త రాష్ట్రమైనం, మా గిరిజనుల జనాభా పెరిగింది, మా రిజర్వేషన్ ఏమంటే నీకు ఏమి రోగం నరేంద్ర మోడీ అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీకు